Hi guys, welcome to our channel tribal village traveller. Guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ప్రస్తుతం బాగానే ఉన్నాను. గాయస్, మా గిరిజన అడవుల్లో అయితే ఎండు కాయలు అనేసి ఉంటాయి అన్నమాట. కాయలు అవైతే ఈ చలి సీజన్లోన చాలా ఎక్కువ దొరుకుతాయి. అందుకని నేను వాటిని సేకరించడానికి అయితే వెళ్తున్నాను. చూడండి, గంప ఎండు కవర్ అనేది తీసుకెళ్తున్నాను అనమాట. సేకరించి ఇక్కడ తేయడానికి ఆ చెట్టులో కొమ్మలు నరికేసి కాయలు అయితే సేకరించాలి. అందుకనే జిగ్ అయితే తీసుకెళ్తున్నాను. చూడండి, వెళ్ళే దారిలో అయితే లొకేషన్ అయితే చాలా అదిరిపోయింది, మామూలుగా లేదనమాట. ఒకసారి బ్యాక్ సైడ్ లో చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, అదిరిపోయిన లొకేషన్ అయితే మామూలుగా లేదనమాట. చూడండి, ఆ కొండ భలే కనిపిస్తుంది అనమాట. గాయ్స్, ఫైనల్ గా చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాను. ఒకసారి చెట్టు చూడండి, ఇదే అనమాట చెట్టు. అది చాలా పెద్దది అనమాట. చెట్టు పక్కనకి వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు. ఇది చూడండి చెట్టు, చెట్టు అయితే ఇలా ఉంటది అనమాట.
గాయస్, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఇప్పుడు చెట్టు మీదకైతే ఎక్కిపోదాం. ఓకే, ఫైనల్గా చెట్టు అయితే ఎక్కిపోయాను. ఒకసారి కాయలు చూపిస్తాను చూడండి.
ఈ కాయలు కనిపిస్తున్నాయి కదా, వీటినైతే మా భాషలో గోర్ని కాయలు అయితే అంటారు. వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా పిలుస్తారు గాయస్.
చూడండి, కాయలు అయితే ఇలాగుంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా కాయలు. ఈ ఒక్క కొమ్మే బాగా కాసింది. మీదకెళ్ళేసి లొకేషన్ అయితే చూపిస్తాను. ఈ గిరిజన గ్రామంలో ఇదే మంచి ప్లస్ పాయింట్ గాయస్, ఎందుకంటే లొకేషన్స్ చాలా బాగుంటాయి అన్నమాట. లొకేషన్ భలే కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. కనిపిస్తుందా? అదిరిపోయింది కొండ. చూసారు కదా, లొకేషన్స్ అదిరిపోయినాయి. కొమ్మలు అయితే ఇలా ఇరుపుకోవాలి. చూడండి, చూస్తున్నారు కదా కాయలు. మీదైతే కొంచెం పర్లేదు, బాగానే కాసింది. ఇలా ఇరిపి కాయలు అయితే కింద జల్లేయాలి. ఇవి చాలా కాస్ట్లీగా ఉంటాయి గాయస్ ఇవి కాయలు.
అంటే కాయలు తీసుకోరు, దాని యొక్క పిక్ అని తీసుకుంటారు అనమాట. ఆ జిగ్గి తెచ్చాను, అనవసరంగా తెచ్చాను అనమాట. యాక్చువల్ చెప్పాలంటే జిగ్గితోటి అయితే నరకూడదు, ఇలాగే ఇరుపుకోవాలన్నమాట. లేకపోతే మళ్ళా వచ్చే సీజన్కి కాయలు అయితే కాయదనమాట. చూస్తున్నారు కదా, మా గిరిజన గ్రామాల్లో అయితే ఇలాంటి కాయలు అండ్ కూరగాయలు అడవి నుంచి సేకరించే ఎక్కువ జీవనోపాధిని సాగిస్తుంటారు. చూస్తారు కదా, ఇరగట్లేదు గాయస్. ఇలా ఇరగకపోతేనే జిగ్గు అవసరం వస్తుంది. కానీ కింద వదిలేసాను నేను. ఒక్కొక్కసేపు ఫోన్ పట్టుకొని ఇంకొకసేపు ఇరపాలంటే అవ్వట్లేదు, రెండు చేతులతో అయితేనే అవుతుంది. కాబట్టి కిందకెళ్ళి అయితే ఇప్పుడు వీడియో అయితే రికార్డ్ చేస్తాను. ఆ ఏరుతుంది చెట్టు కిందకైతే దిగిపోయాను. నాకైతే పుల్లర్లు అయితే కరిసేస్తున్నాయి ఇక్కడ. కొంచెం పుల్లర్లు అయితే ఉండిపోయినాయి అనమాట. చూడండి, ఎక్కడ పడితే అక్కడ కింద పడిపోయినాయి. ఇవన్నీ ఒకే దగ్గర పోగు చేసుకొని ఏరుకోవాలన్నమాట. ఇవి ఇప్పుడైతే కుప్పెట్టుకుంటున్నాను గాయస్. చూడండి, సడన్గా వాతావరణం అయితే చేంజ్ అయిపోయింది. వర్షం కూడా చూడండి, వర్షం పడుతుంది అనమాట. ఓ వర్షం పడిపోతుంది గాయస్. ఇలాగైతే ఏరుకోవాలన్నమాట. వర్షం పడుతుండే కదా, వచ్చాను. చూడండి, కాయలు అయితే చాలా తక్కువ దొరికాయి గాయస్. మా అమ్మ అయితే సోలు చిక్కడానికి అయితే వెళ్ళారనుకుంటా. చూడండి, సోలు అయితే ఎండబెట్టున్నారు, చూస్తున్నారు కదా సోలు. ఇవైతే మూల దగ్గర పెట్టేద్దాం. సోలు అయితే కుప్పెట్టాలి ఇప్పుడు. గాయస్. ఓకే, తెచ్చింది అయితే మూల దగ్గర పెట్టేశాను. ఇప్పుడు సోలు అయితే కుప్పెట్టడానికి వెళ్ళాలి. వర్షంలో తడిసిపోతుంది చూడండి. ఓకే గాయస్, అవి గడ్డ దగ్గర తీసుకెళ్ళినప్పుడు అయితే కలుస్తాను.
గాయస్ ఫైనల్గా గడ్డకైతే వచ్చేసాను. వాటర్ సౌండ్ ఎక్కువ రావడంతో తర్వాత అయితే వాయిస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాయ నుంచి పిక్కని ఎలా వేరు చేయాలో చూపిస్తాను. ఈ ఇండుప కాయలను అయితే నేను ఒక 3 డేస్ తర్వాత అయితే తెచ్చాను. ఆ 3 డేస్ తర్వాత తెచ్చినప్పుడే అవి తొక్క అనేది బాగా ఊడుతుంది అనమాట. ఇప్పుడు కాయలు చూపిస్తున్నాను కదా, సరిగా అయితే కనిపించట్లేదు. నేను పట్టుకున్న కాయలు అయితే బాగా అయితే ముగ్గిపోయినాయి. వాటిని మళ్ళీ బస్తా దగ్గర పెట్టేశాను. గాయస్ ఇప్పుడు నేను తొక్కుతున్నాను కదా, అలాగైతే గట్టిగా అయితే తొక్కుకోవాలి. అప్పుడే ఆ కాయ నుంచి గింజ అనేది బయటకు వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఎక్కువ శాతం తొక్కేసరికి బస్తాలో ఉన్న కాయలు అయితే పిప్పి పిప్పి అయ్యి అక్కడ నుంచి వచ్చిన పేస్ట్ అయితే ఇది చూడండి. ఈ పేస్ట్ తోటైతే మనమైతే బట్టలు కూడా ఉతుక్కోవచ్చు, చేపలు పట్టడానికి కూడా యూజ్ చేస్తాము. కానీ నేనైతే ప్రస్తుతానికి చేపలు అయితే పట్టట్లేదు. ఈ పేస్ట్ చూస్తున్నారు కదా, ఈ పేస్ట్ అయితే మన కళ్ళకైతే తుల్లకూడదు. ఒకవేళ పొరపాటున తుల్లినట్టయితే కారం కన్నా ఎక్కువగా మంట పుడుతుందన్నమాట.
అందుకే చెట్టు నుంచి పిక్కను ఏరుకునేటప్పుడు కూడా అండ్ గడ్డకొచ్చిన తర్వాత కాయ నుంచి గింజని వేరు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా అయితే వేరు చేసుకోవాలి. బస్తాలో ఉన్న కాయలను గట్టిగా తొక్కాను కదా, ఇప్పుడైతే వాటిని కడగడానికి బయటకైతే తీస్తున్నాను. మొత్తం అయితే ఆ జల్లర దగ్గర అయితే పెట్టేశాను. ఇప్పుడు బస్తాను కడిగి చూపిస్తాను ఎలా నురుగొస్తుందో చూడండి. అండ్ ఆ బస్తా కూడా చాలా తెల్లగా అయితే వస్తుంది. ఎందుకంటే బట్టలు కూడా ఉతుక్కుంటాం కదా, సర్ఫ్ ఎక్సెల్ లాగే చాలా అందంగా అయితే వస్తాయి. చూస్తున్నారు కదా, బస్తా అయితే తెల్లగా వచ్చింది. వచ్చేటప్పుడు అయితే మాసిపోయి ఉండేది. ఇప్పుడు ఆ బస్తానైతే కడిగాను కదా, ఆ బస్తా నుంచి వచ్చిన నురుగే చూడండి ఇది. ఈ నురుగుతోటైతే చేపలు అయితే చనిపోతాయి. కానీ చేపలు చనిపోకూడదనేసి పొలాలకి తీసుకెళ్లే నీరు దగ్గర అయితే ఈ కాయలనైతే కడగడం జరిగింది. ఎందుకు చేపలు చనిపోతాయి అంటే చెప్పాం కదా, కళ్ళకు చాలా మంట పుడుతుంది కాబట్టి ఆ మంటని తట్టుకోలేక చేపలు అయితే చనిపోతాయి. ఇప్పుడు జల్లర దగ్గర పెట్టుకున్నాను కదా, గింజలను అయితే కడుక్కుంటున్నాను. అప్పుడే తొక్కలైతే వెళ్ళిపోతాయి అన్నమాట. గింజల దగ్గర ఉన్న తొక్కలను అయితే పూర్తిగా వేరు చేసేయాలి. కొన్ని కాయలైతే బాగా ముగ్గవు అనమాట. వాటిని అయితే చేయితోటే పిసికి గింజనైతే వేరు చేసుకోవాలి. ఆ గింజలను అయితే కడిగాను కదా, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, కొన్ని గింజలైతే తొక్క అయితే వేరు కాలేదు. ఆ గింజలను చూడండి, తెల్లగా అయితే వజ్రంలాగా మెరిసిపోతున్నాయి. అందుకే నేను తమ్లైన్లోన వజ్రాలు అనేసి పెట్టడం అయితే జరిగింది. వాటిని మొత్తం శుభ్రం చేయడం అయిపోయిన తర్వాత ఎండలోనైతే ఇలా ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండబెట్టిన కాయలు బాగా ఎండిన తర్వాత మేము అమ్ముకోవడానికి అయితే తీసుకెళ్తాము. ఈ గింజల ధర అయితే 200 నుంచి 250 అయితే ఉంటుంది. అందుకే మా గిరిజనులు ఎక్కువగా సేకరిస్తుంటారు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. వీటి గురించి మీకు కొన్ని తెలుసుంటాయి కదా, నేను మిస్ చేసినవి అవైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. గాయస్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ట్రైబల్ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో పెట్టుకోండి గాయస్. మరొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తా. Bye guys, please subscribe. Thanks for watching.